మనిషి జీవితంలో దినాలలో ప్రతి ఒక్కదానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. వాటిలో గురువారం అనేది ఎంతో పవిత్రమైనది, ఎంతో శుభమైనది, ఎంతో శక్తివంతమైనది. ఈ రోజులో మనం చేసే ప్రతి పని మన భవిష్యత్తుపై, మన సంపదపై, మన ఆరోగ్యంపై, మన కుటుంబ సౌఖ్యంపై అమోఘమైన ప్రభావం చూపుతుంది. గురువారం అనగా మ మనకి గుర్తొచ్చేది శ్రీ లక్ష్మీదేవి, గురుబ్రహ్మ, గురుశక్తులు, సాయిబాబా, దత్తాత్రేయ స్వామి వంటి దివ్యతత్వాలు. ఈరోజు మనం కొన్ని విశేషమైన పవిత్రమైన పనులు చేస్తే జీవితాంతం మన ఇంట్లో ఐశ్వర్యం వెల్లివిరుస్తుంది. ఆరోగ్యం, సంతోషం, శుభం అంతటా నిండిపోతుంది. చాలామందికి ఈ గుప్త రహస్యాలు తెలియవు. కనుక ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు వినండి, ఒక్క క్షణం కూడా మిస్ కాకండి. ఎందుకంటే ఒక్క చిన్న విషయం కూడా మిస్ అయితే మీరు ఆ దివ్య ఫలితాలను కోల్పోతారు. మొదటగా ప్రతి గురువారం ఉదయం లేవగానే మొదటగా మన మనసులో నిశ్శబ్దతను తీసుకురావాలి. కళ్ళు తెరిచిన వెంటనే ఒకసారి దేవుని పేరు త తలుచుకోవాలి. అప్పుడే మనం దినం శుభ్రంగా ప్రారంభమవుతుంది. మొదటి పని, స్నానానికి ముందు ఒక గ్లాస్ నీటిలో కొద్దిగా కుంకుమ పువ్వు లేదా కొద్దిగా పసుపు కలిపి మన శరీరాన్ని ఆ నీటితో చల్లుకుంటే ఆ రోజంతా శుభశక్తులు మన వెంట ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే అందులో ఉన్న సుగంధం మన నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది కాబట్టి. తర్వాత రెండవ పని ఏంటంటే మన ఇంటి ముందు, మన ఇంటి ప్రాంగణంలో తోరణం కట్టడం, గొబ్బిళ్ళు వేయడం, ఇంటి ముందు పసుపు కుంకుమ చిలకూర తాడుతో ముగ్గు వేయడం, ఇవన్నీ మన ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశానికి ఆహ్వానం పలకటమే. గురువారం రోజున ఇంటి లోపల కూడా దీపం వెలిగించడం చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా పసుపు గంధంతో తయారు చేసిన గంధం దీపం, లేకపోతే తులసి గింజలతో తయారు చేసిన ఒత్తులతో దీపం వెలిగిస్తే అది అపారమైన పుణ్య ఫలాన్ని ఇస్తుంది. ఇక మూడవ పని ఏంటంటే గురువారం రోజున పసుపు రంగు వస్త్రాలు ధరించడం. పసుపు రంగు అనేది శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైనది. మనం ఆ రోజు పసుపు రంగు వస్త్రాలు వేసుకున్నప్పుడు మన శరీరంలో ప్రతి కణం ఆ దివ్యశక్తిని ఆకర్షిస్తుంది. అదే ఆనందం, అదే ఐశ్వర్యం. ఇక నాలుగవ పని, గురువారం రోజున దానం చేయడం. అది ఏదైనా సరే, పసుపు, కుంకుమ, తులసి, గోధుమలు, చింతపండు లేదా కనీసం పసుపు పచ్చడైన వీటిలో ఏదైనా ఒకటి పేదవారికి కానీ, బ్రాహ్మణులు కానీ, సద్గురువులు కానీ దానం చేయడం వల్ల మన పాపాలు నశించిపోతాయి. మన జీవితంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక అడ్డంకులు తొలగిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం సంపూర్ణంగా మన మీద ఉంటుంది. ఇక ఐదవ పని, గురువారం రోజున శ్రద్ధగా సాయిబాబా స్తోత్రం కానీ, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కానీ, గురుబ్రహ్మ గీతలు ఇందు ఇందులో ఏదైనా ఒకటి చదవాలి. ఒక్కసారి కనీసం మన హృదయపూర్వకంగా ఓం శ్రీ గురు నమః అని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఆ ప్రకంపనలు, ఆ స్పందనలు మన జీవితంలోని ప్రతి చెడు శక్తిని తుడిచిపెట్టేస్తాయి. మన అంతరాత్మకి ప్రశాంతత, శాంతి అందిస్తుంది.
ఇక ఆరవ పని, ఆ రోజు రాత్రి ఆచార్యులు, గురువులు, పెద్దలు ఉన్నవారిని మన ఇంటికి ఆహ్వానించి వారికి భోజనం పెట్టడం, లేదా కనీసం ఒక చిన్న పట్టు వస్త్రం లేదా పసుపు పసర ఇచ్చి వందనం చేయడం. ఇది సనాతన ధర్మంలో చాలా గొప్ప పుణ్యకార్యంగా భావించబడింది. గురువులు సంతుష్టి చెందితే వారి ఆశీర్వాదం వల్ల మన జీవితంలో ఉన్న రుణబాధలు తొలగిపోతాయి. మన పిల్లలకు విద్య, బుద్ధి, విజ్ఞానం కలుగుతుంది. ఇక ఏడవది చాలా ముఖ్యమైన పని. ఆ రోజు మనం ఏ చిన్న పని చేసినా అహంకారాన్ని వీడాలి. మనం చేసే ప్రతి పని పరమాత్మకి అంకితంగా చేయాలి. ఉదాహరణకి ఒక పేదవారికి అన్నం పెడుతున్నామంటే అది మన గొప్పతనం కాదు, అది దేవుని అనుగ్రహం. మన చేతుల ద్వారా ఆ పని జరగడం. ఈ విధంగా మనం ఆ పనిని ఓ సేవగా భావిస్తే దాని ఫలితాలు కోటి రెట్లు ఎక్కువగా ఉంటాయి. ఇప్పటి వరకు చెప్పిన ఈ ఏడు పవిత్ర పనులను ప్రతి గురువారం భక్తితో, నమ్మకంతో, ప్రేమతో చేస్తే మన ఇంట్లో సంపద, ఆరోగ్యం, ఆనందం, శాంతి, శుభం అన్నీ శాశ్వతంగా ఉంటాయి. మన జీవితంలో ఒక ఆధ్యాత్మిక ప్రయాణంగా మారుతుంది. మన పూర్వజన్మ పాపాలు కూడా క్షమింపబడతాయి. ఇంకా చెప్పాలంటే ఈ పనులను కేవలం ఒక్కసారి చేసినంత మాత్రాన చాలు కాదు, దాన్ని ఒక అలవాటుగా మార్చాలి. ప్రతి గురువారం మన జీవితంలో ఆ రోజు గొప్పదని గుర్తించాలి. మన కుటుంబ సభ్యులందరికీ ఈ విషయాలను తెలియజేయాలి. ముఖ్యంగా పిల్లలకు చిన్న వయసులో నుండే ఈ ఆచారాలను, ఈ విశ్వాసాలను నేర్పాలి. ఎందుకంటే మన సంస్కృతి, మన Hindu dharma ఇలా ప్రతిరోజును ప్రత్యేకంగా చూడడానికి నేర్పింది. మనం ఒక్కసారి కూడా ఈ ధర్మబద్ధమైన మార్గాన్ని ఎంచుకుంటే దేవుడు మన జీవితంలో ఎన్నో అద్భుతాలు చేస్తాడు. ఈ వీడియో కానీ మీకు ఇష్టం అయితే ఈ పుణ్యమైన విషయాలను మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. వాళ్లకు ఈ శుభఫలాలు అందేలా చూడండి. మనం ఒకరినొకరు సంతోషంగా ఉంచితే దేవుడి అనుగ్రహం మన మీద పదిలంగా ఉంటుంది. ఓం శ్రీ గురు దేవాయ నమః. ఇక స్వస్తి.